జై మా కామాఖ్య. శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య దశమహావిద్యా దేవాలయం, కామాఖ్యపురం శ్రీ కులపీఠం అమ్మవారి దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తుంది. ప్రకృతిలో అందరికీ కూడా ఐశ్వర్య ప్రదాని అయి అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి దేవత మహాలక్ష్మి. కనుక ఈరోజు భక్త మహాశయులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులై ఆ జగన్మాత అనుగ్రహం చేత సకల సుఖ సంపదలు అష్టైశ్వర్యాలతో తులదూగాలనేటటువంటి గొప్ప సంకల్పంచే శ్రీకులపీఠం ఈరోజు అమ్మవారి సన్నిధానంలో మహాలక్ష్మీదేవిగా అలంకరించి భక్తులను అనుగ్రహ అనుగ్రహించాలని అమ్మవారిని వేడుకుంటూ సంకల్పిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిత్యం బాలా త్రిపుర సుందరి, గాయత్రి మరియు కాత్యాయని, మహాలక్ష్మి, లలితా త్రిపుర సుందరి ఇట్లా నిత్యం ఒక్కొక్క అవతారంగా అలంకరిస్తూ భక్తులందరూ కూడా భక్తి ప్రవృత్తుల చేత అమ్మవారిని అర్చించాలనేటువంటి సంకల్పంచే నవరాత్రులలో ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా విశేషంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే విద్యార్థులకు ఇరవై తొమ్మిదవ తారీఖు మనం సద్దులు జరుపుకుంటాం కదా, ఆ రోజు విద్యార్థులందరికీ కూడా అక్షరాభ్యాస కార్యక్రమం, సరస్వతి పూజ ఉంటుంది. కనుక భక్త మహాశయులందరూ మీ పిల్లలందరినీ కూడా శ్రీకుల పీఠానికి తీసుకురావాల్సిందిగా భక్తిపూర్వకంగా మీ అందరినీ అమ్మవారు అమ్మ తరపున మరియు దేవాలయం తరపున మీ అందరిని ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా చక్కగా విద్యార్థులందరూ కూడా ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకోగలరు. మరియు ఒకటవ తారీఖు బుధవారం రోజు విశ్వశాంతి కొరకై లోక కళ్యాణార్థం భారతదేశ సౌభాగ్య సార్వభౌమ అధికార సంపూర్ణత సిద్ధి కొరకై మరియు భారతదేశ సంరక్షణార్థమై తెలంగాణ రాష్ట్రాభివృద్ధి కొరకై ప్రాంతాభివృద్ధి కొరకై సకల జనులు సుఖ సంపదల చేత జీవించాలనేటటువంటి దీర్ఘ ఆయుష్ చేత ఆయురారోగ్యములతో ఉండాలనేటటువంటి గొప్ప సంకల్పంచే మహాచండీ యాగాన్ని నిర్వహిస్తున్నారు. తొమ్మిది రోజులు నిత్య చండీ యజ్ఞం నడుస్తుంది. మహానవమి రోజు ఆయుధ పూజ, మహాచండీ కార్యక్రమం ఉంటుంది. కనుక భక్త మహాశయులందరూ కూడా ఈ మహాచండీ యాగ కార్యక్రమంలో పాలుపంచుకొని చండీ పరదేవత అనుగ్రహానికి పాత్రలు కాగలరని శ్రీ అమ్మ గుడి మీ అందరిని భక్తిపూర్వకంగా ఆహ్వానిస్తుంది. జై భవానీ, జై జై భవానీ.